శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మత్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున పరుల చేత చేయబడేటువంటి ప్రయోగముల నుండి మనల్ని మనం రక్షించుకుని దాడి చేయగలిగేటువంటి శక్తి కలిగినటువంటి దేవత గురించి తెలుసుకుందాం. అందరికీ కూడా సాధారణంగా ఇలాంటి విద్యలు వస్తే బగళా ప్రత్యంగిర వీటి గురించి మాట్లాడతారు. కానీ దక్షయజ్ఞము వినాశం అవడానికి కారణమైనటువంటి దాక్షాయణి మాత యొక్క మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్ర అనుష్ఠానం వలన శత్రువుల చేత ప్రయోగించబడేటువంటి అస్త్రములన్నీ కూడా నిర్వీర్యమైపోయి మనము గొప్ప రక్షణను పొందగలిగేటువంటి ఈ మంత్రము. అలాగే ఈ మంత్రము చాలా సమర్థవంతంగా తక్కువ సమయంలో సిద్ధి ఇచ్చేటువంటి దేవతగా కూడా ఈవిని చెప్తారు. మంత్రశాస్త్రంలో చాలామంది దేవతల గురించి చెప్తారు, కానీ ఈ దాక్షాయణి మాత మంత్రం గురించి చెప్పిన వారు చాలా తక్కువ మంది, అరుదుగా ఉంటారు. ఇక విషయంలోకి వెళ్తే ఈ మంత్రం అనుష్ఠానం చేయాలి అనుకునేవారు ఎవరైనా సరే ఎర్రని వస్త్రములు ధరించి పార్వతీ అమ్మవారి యొక్క పటాన్ని ఉంచుకుని నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించి రుద్రాక్షమాలతో కానీ, స్త్రీలైతే ఎర్రచందనం పూసల మాలతో కానీ ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. ఈ మంత్రానుష్ఠానానికి నియమాలు ఏమిటయ్యా అంటే రోజు ఒకే సమయంలో జపం చేయాలి. ఉదయం అయితే ఉదయం, రాత్రి అయితే రాత్రి. కానీ చీకటిగా ఉన్న సమయంలో కనుక ఈ మంత్రానుష్ఠాన దేవత జపం చేస్తే శుభ సూచకాలు తొందరగా తెలుస్తాయి. ఈవిడ్ని తీవ్ర దేవతగా కూడా పరిగణిస్తారనమాట. ఇక సాధనా విధిలోకి వెళ్తే ఎప్పుడులాగే స్నానం చేసి ఎర్రని వస్త్రములు, ఎర్రని ఆసనమును, మీరు జపం చేయాలనుకునేటువంటి జపమాలను సిద్ధం చేసుకుని తర్వాత అమ్మవారి ముందు దీపారాధన వెలిగించి ముందుగా వినాయకుడి యొక్క, గణేశుడి యొక్క మంత్రాన్ని యథాశక్తిగా జపించి తర్వాత మీ గురు మంత్రాన్ని కానీ లేదా ఏదైనా గురువు ద్వారా మంత్రాన్ని కానీ అనుమతి తీసుకుని ఈ మంత్రానుష్ఠానాన్ని రోజూ జపం చేయాలి. శాస్త్రంలో చెప్పబడిన నియమం ప్రకారం అయితే 1,50,000 ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. అంత చేయలేని వారు రోజుకి ఒక మాల, రెండు మాలలో, మూడు మాలలో ఒక నియమంగా పెట్టుకుని సమయపాలన అది కూడా ఏమున్నా లేకపోయినా కానీ చీకటిగా ఉండేటువంటి సమయంలో మంత్రానుష్ఠానం చేస్తూ ఉన్నా కూడా నెమ్మదిగా శుభ ఫలితాలు కలుగుతాయి. దీక్షగా చేయాలనుకునే వారికి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగానే దీక్షా నియమాలన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. ఇక మంత్రంలోకి వెళ్తే ఓం దుం క్షం దాక్షాయణి దక్షయజ్ఞం హనహన హుం ఫట్ స్వాహ ఈ మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే పరుల చేత ప్రయోగించబడేటువంటి చిల్లర ప్రయోగములన్నీ కూడా నివృత్తి చెంది గ్రహముల సంబంధమైనటువంటి బాధలు కూడా కొంతవరకు నివృత్తి జరిగి శుభ ఫలితములు కలుగుతవి. శుభం.